Hi friends, welcome to our channel Happy Life Guru. ఏంది రైల్వే స్టేషన్లో ఉన్నాను అనుకుంటున్నారా? అవునండి, మేము ఎక్కడికి ఏ ఊరు వెళ్ళాలన్నా ట్రైన్ ఎక్కాలంటే ఖచ్చితంగా మేము ఒంగోలు రావాల్సిందే. ఇది ఒంగోలు రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఐదున్నర అయిందండి. నేను ఐదింటికి వచ్చి తిరుపతి బిలాస్పూర్ ఎక్స్ప్రెస్లో నేను టికెట్ బుక్ చేశాను. ట్రైన్ రావడానికి ఇంకా గంటన్నర లేట్ అవుతుందని చెప్పారు. అప్పుడు దాకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పటికే ప్లాట్ఫామ్ని రెండు మూడు సార్లు మొత్తం చుట్టేశాను. ఇప్పుడు ఏదో ఒక ట్రైన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ వస్తుంది. ఇది వచ్చేసి మా నా ఒంగోలులో స్టాపింగ్ లేదండి. ఇది చూద్దాం ఎలా పోతుందో. ఎప్పుడైనా సరే మనం ట్రైన్ వచ్చేటప్పుడు ప్లాట్ఫామ్లో నిలబడినప్పుడు ఈ ఎల్లో లైన్ దాటి ముందుకు రాకూడదండి. ఎందుకంటే ఫిజిక్స్ ప్రకారం ఈ ట్రైన్తో పాటు వచ్చే గాలి చాలా వేగంగా ముందుకు వెళ్తుంది. దాంతోపాటు మనల్ని తీసుకుని వెళ్ళి రైలు కింద పడేసే ప్రమాదం ఉంది. పెద్దవాళ్ళైతే తట్టుకొని నిలబడగలరు, చిన్నపిల్లలైతే ఒక్కోసారి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం ఈ ఎల్లో లైన్కి యువతలే ఉండే విధంగా చూడండి. మేము ఎక్కాల్సిన తిరుపతి బిలాస్పూర్ ఎక్స్ప్రెస్ ఐదింటికి రావాల్సింది ఏడింటికి వచ్చిందండి. రెండు గంటలు లేటుగా వచ్చింది. చిన్నగా ఒక్కొక్క స్టేషన్ దాసు దాటుకుంటూ ముందుకు వెళ్తుంది. చూస్తున్నారు కదా చీకట్లో ఎలా దూసుకుని వెళ్తుందో ట్రైన్. నేను ఈ మధ్య కాలంలో ప్రయాణించిన రైళ్ళల్లో వరస్ట్ ట్రైన్ ఇదేనండి. దీనంత చెత్త ఎక్స్పీరియన్స్ నాకు ఇంకా ఏ ట్రైన్లో కూడా జరగలేదు. అసలు ట్రైన్లోకి ఎక్కుతుంటేనే వాంతి వచ్చేంత స్మెల్ వచ్చింది. దాంతో నేను వన్ త్రీ నైన్కి కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేసిన పదిహేను నిమిషాల కల్లా క్లీన్ చేసే వాళ్ళు వచ్చారు. వచ్చి బాత్రూంలో అంతా నీట్గా భోగి మొత్తం కూడా క్లీన్ చేసి నా దగ్గర సైన్ తీసుకుని వెళ్ళారు. ఇదంతా కూడా వీడియో తీస్తే బాగుండని తర్వాత అనిపించింది. పదిన్నరకే తిరుపతి చేరుకోవాల్సిన ఈ ట్రైను పదకొండున్నర అయినా రేణిగుంట జంక్షన్ వరకే వచ్చిందండి. ఇక్కడ కూడా ఒక అరగంట సేపు మళ్ళీ స్టాప్ చేశారు. దీనంత వరస్ట్ ట్రైన్ ఇంకోటి లేదనిపించింది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కూడా ఈ తిరు తిరుపతి బిలాస్పూర్ ఎక్స్ప్రెస్ని మాత్రం టికెట్లో బుక్ చేసుకోకండి. బుక్ చేసి మీరు ఇబ్బందులు పడకండి. సో లోపలైతే ఒకటే కంపు కొడతా ఉంది. ఇక మొత్తం మొత్తానికి పన్నెండున్నరకి తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకుంది. ఇది రైల్వే స్టేషన్ ముందండి. తిరుపతి రైల్వే స్టేషన్ ముందు ఇంత వంపు తిరిగిన రైలు పట్టాలు ఉంటాయని నాకు ఇప్పటి వరకు తెలియదు. మొత్తానికి పావు తక్కువ ఒంటి గంటకి తిరుపతి తీసుకొని వచ్చింది ఈ ట్రైన్ మమ్మల్ని. చాలా రోజుల తర్వాత ఎటువంటి రిజర్వేషన్ లేకుండా తిరుపతి రావడం ఇదేనండి ఫస్ట్ టైము. ఇంకా దాంతో నాకు ఇప్పుడు మనం యూట్యూబ్లో అయితే ఎస్ఎస్డి టోకెన్ దొరకడం ఎంత కష్టమో అనేది మనం యూట్యూబ్ వీడియోలు చూస్తే తెలుస్తుంది. ఆ వీడియోలు చూసిన తర్వాత నుంచి నాకు ఈ టోకెన్ టోకెన్ల కోసం ఎంతసేపు లైన్లో నిలబడాలో అర్థం కాలేదు. సరే చూద్దాం, రైల్వే ప్లాట్ఫామ్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత విష్ణు నివాసంలో ట్రై చేద్దాము. అక్కడ టోకెన్లు దొరికితే ఓకే, లేకపోతే ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ దగ్గర శ్రీనివాసం కాంప్లెక్స్ ఉంది, అక్కడ వెళ్ళి ట్రై చేయాలి. చూద్దాం.
స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి ఆర్టీసీ బస్సు కనపడిందండి. ఇక్కడ స్టేషన్ బయట మొత్తం కూడా అర్ధరాత్రి అయినా కానీ పగలు ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది. అంత ఎత్తున లైటింగ్ ఏర్పాట్లు చేశారు. అలాగే పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్గా కాపలా కాస్తున్నారు. బందోబస్తు అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఇప్పుడు మనం వచ్చేసి మన ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసంకి వెళ్ళి టోకెన్లు తీసుకోవాలి. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ ముందు భాగం అండి. ఇదిగో విష్ణు నివాసం చూడండి, ఇలా ఉంటుంది విష్ణు నివాసము. చాలా పెద్ద బిల్డింగు. ఇక్కడ మనం స్టే చేయడానికి అన్ని రకాల వస్తువులు కూడా మనకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. రైల్వే ప్లాట్ఫామ్ వన్ నుంచి నేరుగా విష్ణు నివాసంలోకి వెళ్ళడానికి దారి ఉందండి. కానీ మేము రోడ్డు మార్గం ద్వారా ఇట్లా బయటకు వచ్చి తర్వాత విష్ణు నివాసంలోకి వెళ్ళాము. ఇక్కడే మనకి ఎస్ఎస్ టోకెన్ ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారండి. కానీ నేను భయపడినంత అయితే లేదు. జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో టోకెన్ తీసుకొని బయటకు వచ్చేసాను. నేనైతే అసలు నమ్మలేకపోయాను. యూట్యూబ్లో చూసిన దానికి ఇక్కడ జరిగిన దానికి నాకైతే ఆశ్చర్యం వేసింది. కానీ బయటకు వచ్చిన తర్వాత ఆనందం ఎంతోసేపు నిలబడలేదు. ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయింది. మూడింటి వరకు కూడా ఏ బస్సు కానీ ఏ వెహికల్ కానీ కొండపైకి అనుమతి ఇవ్వరంట. మూడు దాకా మనం వెయిట్ చేయాల్సిందేను. ఇంకా సరే అని ఒక బయట అలా తిరుగుతున్నాను. బయట మొత్తం బండ్లన్నీ కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. కొండపైకి వెళ్ళడానికి టైం అయితే రెడీగా ఉన్నాయండి. రెండున్నర అయిందండి టైము. అప్పుడు సరిగ్గా ఒక ఆర్టీసీ బస్సు తీసుకొచ్చి లైన్లో పెట్టి కండక్టరు తిరుమలకు బయలుదేరుతుంది, ఎక్కే వాళ్ళు ఎక్కమన్నారు. ఈ బస్సు ఫిల్ అయిన వెంటనే తిరుమలకు బయలుదేరుతుందని చెప్పారు. కానీ నేను ఇక్కడ గమనించింది ఏంటంటే, ఎవరైనా సరే యాత్రికులు వచ్చారంటే ట్యాక్సీ వాళ్ళు ముందుగానే ఎక్కించుకొని ఒంటి గంటకే తిరుమల తీసుకెళ్తామని చెప్పేసి ఎక్కించుకొని మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ చెకింగ్ పాయింట్ దగ్గర, అలిపిరి చెకింగ్ పాయింట్ దగ్గర మిమ్మల్ని ఆపేస్తారండి. మీరు ఇంకా ఆ రెండు గంటలు ఆ కారులోనే కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మూడు దాటిన తర్వాతే ఏ వెహికల్ అయినా మీరు అద్దెకు తీసుకోండి. ఇది వచ్చేసి అలిపిరి చెక్ పాయింట్ అండి. ఇక్కడ సెక్యూరిటీ కొండపైకి వెళ్ళే ప్రతి బస్సుని, వాహనాన్ని, ప్రతి వా వ్యక్తిని, ప్రతి బ్యాగ్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి కొండపైకి అనుమతిస్తారు. మా చెకింగ్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ బస్సు ఎక్కేసి బయలుదేరాము. కొండపైకి ప్రతి వ్యక్తికి ఆర్టీసీ బస్సులో తొంభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అదే మీరు ప్రైవేటు వాహనాలు, ట్యాక్సీ కానీ ఏదైనా కారు కనుక మాట్లాడుకుంటే వంద రూపాయలు ఛార్జ్ చేస్తారండి. మేము తిరుపతి వచ్చేసరికి కొండపైకి టైం వచ్చేసి నాలుగు అయిందండి. చూస్తున్నారు కదా, తిరుపతి మొత్తం కూడా మంచుతోటి కప్పబడి ఉంది. మొత్తం మంచుగానే ఉందండి. కానీ చలి అయితే లేదు, మంచు అయితే విపరీతంగా ఉంది. ఇప్పుడు నేను వెంటనే వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ లైన్లో నిలబడి రూమ్ బుక్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనం సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళే దారి.
రూములు అవసరం లేదు అనుకునే వారికి ఈ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళే దారిలో ఒక పెద్ద భవన సముదాయం ఉంటుంది. అక్కడ మనకి లాకర్లు అందుబాటులో ఉంటాయండి. రూమ్ అవసరం లేదనుకునే వాళ్ళు ఆ లాకర్కి వెళ్ళి మనం అక్కడ స్టే చేయవచ్చు. అక్కడ మంచి బాత్రూములు, అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి. సోమవారం కావడం, అలాగే వరుసగా మూడు రోజులు సెలవులు రావడం, శుక్రవారం, శని, ఆదివారాలు సెలవులు రావడం వల్ల భక్తుల రద్దీ తక్కువగా ఉంది. ఇది సిఆర్ఓ ఆఫీస్ ముందు భాగం అండి. ఇక్కడే మనకి రూమ్లు అలాట్ చేస్తారు. ఈ మార్గం ద్వారా మనం సిఆర్ఓ ఆఫీస్ కిందకి వెళ్ళేసి అక్కడ లైన్లో నిలబడి రూమ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూద్దాం లైన్లోకి వెళ్తే ఎంతమంది ఉన్నారో ఏందో వెళ్తే కానీ తెలియదు. ఇక్కడ జ లైన్లో క్యూ లైన్లో జనం అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. వీళ్ళందరినీ కూడా మనం వరుస లైన్లో నిలబడితే కనీసం ఒక రెండు కిలోమీటర్లు ఉంటారు. అంతమంది ఉన్నారు ఇక్కడ రూమ్ కోసం వెయిటింగ్ చేస్తున్న వాళ్ళు. ఇకపోతే తిరుపతి ఎంత క్లీన్గా ఉంటుందంటే చాలామంది భక్తులు రూమ్లు కానీ లాకర్లు కానీ అవసరం లేకుండానే ఎక్కడంటే అక్కడ పడుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు సమయం వచ్చేసి నేను నాలుగు బావుకి అట్లా వచ్చానండి క్యూ లైన్లోకి. ఆఫీస్ వచ్చేసి ఐదు గంటలకు తెరుస్తారంట. ఐదు గంటలకు తెరిచిన తర్వాత మనకి ఎంత టైం పడుతుంది ఏందనేది చూద్దాము. ఐదింటికి ఆఫీసు తెరిచారండి. క్యూ లైన్ మాత్రం చాలా వేగంగా కదులుతున్నాయి. ఎంతమంది ఉన్నా కానీ మేము క్యూ లైన్లోకి రావడానికి, నాకు రూమ్ దగ్గరికి చేరుకోవడానికి నలభై నిమిషాలు మాత్రమే పట్టింది. ఈ నలభై నిమిషాల్లో నేను మనకి రూమ్ అలాట్ చేసేటువంటి ఆఫీసు దగ్గర వరకు చేరుకున్నాను. కరెక్ట్గా నలభై నిమిషాల్లో నేను రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చానండి. మనకు అక్కడ క్యూ లైన్లో మనకి ఓన్లీ రూమ్ కోసం రిజిస్ట్రేషన్ మాత్రమే చేస్తారు. రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత అరగంట నుంచి రెండు గంటల లోపు మనకి ఫోన్కి ఎక్కడ ఏంటి అనేది, రూమ్ ఎక్కడ అలాట్ చేశారనేది మెసేజ్ వస్తుందండి. ఆ మెసేజ్ తీసుకొని ఆ రూమ్ దగ్గరికి వెళ్ళాలి. నేను వంద రూపాయల రూమ్ రావాలని కోరుకున్నాను ఆ దేవుణ్ణి. అలాగే నాకు వచ్చేసి వంద రూపాయల రూమ్ అలాట్ అయిందండి. ఎక్కడ అలాట్ అయిందంటే సప్తగిరి రెస్ట్ హౌస్లో అలాట్ అయింది. మాకు ఎప్పుడు వచ్చినా కానీ నాకు ఎక్కువ శాతం నేను ఇక్కడ ఈ సప్తగిరి రెస్ట్ హౌస్లోనే నాకు రూమ్ దొరుకుతూ ఉంటుంది. అదేంటో కానీ ఇక్కడ ఈ రెస్ట్ హౌస్లో రూములు కూడా చాలా చక్కగా నీట్గా శుభ్రంగా ఉంటాయి. వేడి నీళ్ళు కానీ అన్నీ కూడా ఇక్కడ బాగా అందుబాటులో ఉంటాయండి. చూద్దాము ఎలా ఉంది ఏంటనేది. సప్తగిరి రెస్ట్ హౌస్, అలాగే నందకము, వరాహస్వామి గెస్ట్ హౌస్లు, ఈ మూడు కూడా దేవాలయానికి చాలా దగ్గరలో ఉంటాయి. అలాగే తిరుమల సెంటర్లో ఉండడం వల్ల మనకి అన్ని రకాలుగా అంటే తిరగాల్సిన అవసరం అయితే ఉండదండి. అన్నీ కూడా మనకి అందుబాటులోనే ఉంటాయి. ఈ మూడు వసతి సముదాయాలకి అందుబాటులో ఉంటాయి. వచ్చేసామండి మన రూమ్ దగ్గరికి. ఇక్కడైతే హోటల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. చూడటానికైతే బాగానే ఉన్నాయి హోటల్స్. ముందు రూమ్ చూద్దాము ఎలా ఉంది ఏందనేది, ఆ తర్వాత మిగిలిన విశేషాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
ఈ భవనం ఎంట్రన్స్లోనే మనకి ఆఫీస్ రూమ్ ఉంటుంది. ఈ ఆఫీస్ రూమ్ దగ్గర మనకి రిజిస్ట్రేషన్ అయిన స్లిప్ చూపించి మనం కట్టాల్సిన అమౌంట్, మనకి వంద రూపాయల రూమ్ అలాట్ అయింది కాబట్టి మనం మన దగ్గర వచ్చేసి ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారండి. మిగతా వంద రూపాయ మిగతా ఐదు వందల రూపాయలు అనేవి మనకి రిఫండ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి క్యాష్ అనేది తీసుకోరండి, ఓన్లీ డిజ యూపీఐ ద్వారా మాత్రమే మనం పేమెంట్లు చేయవలసి ఉంటుంది. నాకు వచ్చేసి థర్డ్ ఫ్లోర్ ఏడు వందల ముప్పై ఐదో రూమ్ నంబరు కేటాయించారు. రూమ్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. రెండు బెడ్లు, కప్పుకోవడానికి రెండు రగ్గులు ఇచ్చారు. బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, పెద్దవిగా కూడా ఉన్నాయండి. ఇదండి ఒంగోలు నుండి తిరుమలలో రూమ్కి చేరుకునే వరకు నా ఈ ప్రయాణం. ఇప్పుడు వచ్చేసి సమయం ఆరున్నర అయింది. కాసేపు రెస్ట్ తీసుకొని ఇక్కడ తిరుమలకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జపాలి తీర్థంలో కొలువై ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవాలని అనుకున్నాము. కాసేపు రెస్ట్ తీసుకొని పదింటికి జపాలి తీర్థం బయలుదేరుతాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.